సో మరి మీకేంటి మిగిలిపోయిన కోరిక ఏంటి అంకుల్?
మిగిలిపోయి ఏం లేదు మేడం. ఇప్పుడు మా పాపకు మ్యారేజ్ ఒక్కటే అంతే. వాళ్ళు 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 బాగుండాలి. నెక్స్ట్ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉండాలి.
వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలి, వస్తూ పోతూ ఉండాలి, హాయిగా ఉండాలి అనేది మీ కోరిక అంతే.
ఆ! అవును. మా కోరిక. అంతే.
ఇంకేం డ్రీమ్స్ లేవా? మిగిలిపోయిందంటే ఏం లేదన్నారు.
ఈ
ఫ్యూచర్ లో కోరికలు ఏమైనా?
కోరికలంటే పాప సక్సెస్ అయ్యి చూడాలి నాన్న. ఏం లేదు ఇక
చూ
చూడండి, మిగిలిపోయిన కోరిక పాపదే, ఫ్యూచర్ కోరిక పాపదే.
మాకంటూ కోరికలు. అంతే. అంతే నాన్న, నాకున్నదంతా ఆమెనే కదా! ఆమెనే లోకం, ఆమెనే ప్రపంచం.
ఉమ్.
ఆమెది సక్సెస్ చూడాలి అంతే. కోరికలంటూ ఏం లేవు నాన్న.
తను ఎలాగో సక్సెస్ అవుతుంది, అవుతూనే ఉంటుంది.
ఆ!
ఇంకా ఆగే.
ఇక ఆమె మంచిగా సెటిల్ అయ్యి మంచిగా అయితే చాలు, అంతే చాలు.
ఉమ్.
ఇంకేమి రంగొద్దు.
అంటే మామూలుగా చాలా మంది కెరియర్ స్టార్ట్ చేసే ముందు కానీ ఏమన్నా అనుకుంటారంటే, సరే ఇంకా ఆపేద్దాం, ఎన్ని రోజులు ఇవే చేసుకుంటాం, ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా జాబ్ కానీ చూసుకుందాం అని అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో ఏమన్నా జీవితానికి అలాంటి టిప్స్ చెప్పారా? జాబ్ చేసుకోవచ్చు జీవిత, అది ఇది అని.
ఆమె నాకు చెప్తది నాన్న. ఆమె నాకు చెప్తది.
అవునా?
ఏందంటే ఏదైనా బిజినెస్ స్టా స్టార్ట్ చేద్దాం మమ్మీ.
మనమే బిజినెస్ చ స్టార్ట్ చేద్దాము.
ఈ ఛానల్ ఇప్పుడు ఇది ఉంటుంది పోతుంది. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా దీని గురించి. బిజినెస్ స్టార్ట్ చేద్దామని పాపకే గట్టిగా ఉంది.
అవునా?
ఆ!
ఎటువంటి బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది?
ఫుడ్ టీజే ఫుడ్స్ పెడదామని ఆలోచన పాపకుంది.
ఆమెకు ఫుడ్‌ది చేయాలని ఉంది బేటా.
ఉమ్.
కానీ ఇంకా అనుకోలే. అంటే జస్ట్ అట్లా అనుకున్నాం.
ఆమె
అంటే టీజే ఫుడ్స్ అంటే మీల్స్ అండ్ టిఫిన్స్ లేకపోతే స్నాక్స్ ఎలా?
అన్నీ బేటా, అన్నీ పచ్చళ్ళతో సహా ఆల్మోస్ట్ అన్నీ చేద్దామన్న కోరిక పాపకుంది.
ఆహ్, ప
ఉమ్.
చూడాలి అది ఎట్లా ఇస్తుందో.
అప్పుడు అందరు ఇక్కడే ఉంటారు ఇంకా టీ ఎందుకంటే మీ ఫుడ్ ఎవరు టేస్ట్ చేయలేదు కాబట్టి మేబీ తెలియదేమో, మేము టేస్ట్ చేసాం.
<laughs> <laughs>
సో చాలా టేస్టీగా ఉండండి. వడియాలు తిన్నాను, కూరలు తిన్నాను, పచ్చళ్ళు కూడా తిన్నాను ఆఖరికి.
<chuckles>
సో అది ఒక బిజినెస్ పెట్టాలనేది ఒక కోరిక ఉండిపోయింది
ఆ!
కోరికుంది బేటా. పాప.
మీకైతే. మీరు ఎప్పుడు చెప్పలేదు కానీ జీవితాన్ని ముందుగా.
అన్నీ ఆమెనే చెప్తున్నాగా బేటా, నాకు అమ్మ అన్నీ.
ఉమ్.
సరే నాకేం తెలియదు అసలు, నాది ఏం పెట్టినా చిన్న ప్రపంచం.
ఉమ్.
నాకు పెద్దగా ఎడ్యుకేషన్, నేను ఒకటే పాపని. మా అమ్మ నాన్న ఎట్లా నన్ను కింద పడితే మట్టి అవుతుంది అన్నట్టు పెంచారు.
ఉమ్.
నాకు ఏ బయట ప్రపంచమే తెలియదు.
ఉమ్.
అంతా ఆమెదే ఇంకా.
ఇప్పుడు ఇంకా ఆవిడ.
ఆ! ఇప్పుడు ఇటంగా ఆమెదే. ఏది తీసుకోవాలన్నా, ఏది చెప్పాలన్నా, ఓసారి నేను కోప్పడ్డా కానీ ఓపికతో మళ్ళీ నచ్చ చెప్పి అడిగి తీసుకొస్తుంది.
ఉమ్. <laughs> ఏమనిపిస్తా ఉంటది అంకిల్? అంటే ఒక తండ్రికి కొడుకు గాని కూతురు గాని ఉంటే వాళ్ళు ఒక మంచి స్థాయిలో ఉంటే చూడాలన్న కోరిక ఉంటుంది. ఇప్పుడు జీవితాన్ని చూస్తూ ఉంటే మీకేమనిపిస్తా ఉంటది?
అవును. చాలా హ్యాపీ, చాలా ప్రౌడ్, చాలా గ- గర్వపడుతున్నాను. ఎందుకంటే బాబు ఉంటే ఇట్లా చేస్తుండేదో లేదో తెలియదు కానీ పాప మాత్రం ఇక్కడ తీసుకో ఎ- ఎక్కడనో మమ్మల్ని తీసుకెళ్ళింది.
ఉమ్. ఉమ్.
ఇంత హైప్లో పెట్టింది. అంత చ- ప్రతి ఒక్కరు ఆమె TJ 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 talk father కదా ఇట్లా ఆమె గుర్తుపట్టడం అదే ఒక చాలా
ఉమ్. గుర్తుపడుతున్నారు. ఉమ్. మరి ఇంత బాగా అంటున్నారు, ఇంత బాగా చూసుకున్నారు, పెళ్ళైపోతే జీవితం వెళ్ళిపోతుంది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
ఇక పరిస్థితి అంటే అదే అయితే కావాలి కాబట్టి లైఫ్ అనేది. ఆమెకు తోడు కావాలి. మనం ఎన్ని రోజులు ఉండలేం కదా నాన్న.
అవును, తోడు కావాలి.
అమ్మ నాన్న అయితే ఎన్ని రోజులు ఉండం కదా.
అవును.
ఆమెకు ఎంట సపోర్ట్ ఉంటే మాకు ఇంకా హ్యాపీ. అది
కానీ పెళ్ళైపోయేటప్పుడు మిమ్మల్ని చూడాలి నేను ఎలా ఏడుస్తారో.
అది తలుచుకుంటానే పెళ్ళికని పోతే ముందు అదే ఊహించుకుంటాను బేట.
పెళ్ళి
మా పెళ్ళి అయిపోతే నా పరిస్థితి ఏంది, కాకపోతే అట్లా అనుకొని ఊరుకోలేం కదా బేట.
<laughs> అవును. పెళ్లి చేయాలన్న ఇంట్రెస్ట్, ప్రేమ ఎంత ఉంటుందో ఆ పెళ్లి మూమెంట్కి వచ్చేసరికి ఆ భయం కూడా అంతే ఉంటది.
ఉమ్. చాలా చాలా బేట అది.
<laughs> పర్లేదులేండి, జీవితం ఎప్పుడు వస్తూనే ఉంటది. జీవితం కూడా మంచిగా అర్థం చేసుకునే భర్త దొరకాలని కోరుకుంటున్నాను నేను కూడా.
మీ అందరి దీవెన నాన్న.
<laughs> తప్పకుండా ఉంటుంది. తను మంచితనంగా ఆలోచిస్తుంది కాబట్టి మంచిగా జరుగుతుంది.
అవునా.
సో అంకుల్, ఇప్పుడు BB Talks అని పెట్టారు కదా, ఇది సక్సెస్ అవుతూ ఉంది.
ఆ! మేడం.
మీకంటూ ఏమన్నా ఆలోచనలు ఉంటాయి కదా, ఇలాంటి కైండ్ ఆఫ్ వీడియోస్ చేద్దాము, లేదంటే పొలం వీడియోస్ ఏమైనా చేద్దాము, లేకపోతే ఏమైనా డిఫరెంట్ స్కిట్ టైప్ చేద్దాము, ఇలాంటివి ఏమైనా ఆలోచనలు ఉన్నాయా మీకు?
హ్మ్. ఆ! ఉంది మేడం. అంటే ఇ ఇక్కడే ఇంకా కొద్దిగా మన దగ్గర ఎక్కువ మనీ లేదు గనుక చే ఇక్కడనే మొత్తం ఆహ్, ఎక్కువ ఫ్రూ ఫ్రూట్స్ అవి ఇక్కడ పెట్టాలి.
హ్మ్. ఈ టెర్రస్ పైనేనా?
ఆ!
ఉమ్.
టెర్రస్ పైననే ఆ!
టెర్రస్ గార్డెనింగ్ చేయాలి.
టెర్రస్ గార్డెనే మంచిగా పెట్టాలని ఉందన్నట్టు ఇంకా.
ఓకే.
ఇంకా ఆహ్, మాడిఫై చేసి చుట్టూ గ్రీన్ ఆహ్, గ్రీన్‌ది మ్యాట్ చుట్టేసి ఆహ్, వ
హ్మ్. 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 కొంచెం ప్రొఫెషనల్‌గా చేద్దాం
ఉమ్.
ప్రొఫెషనల్‌గా చేద్దామని ఉంది మేడం.
అనేది ఉంది. మీకు?
<chuckles>
మీకు ఎలాంటి వీడియోస్ చేసి పెడదామని ఉంది?
నాకు ఎక్కువ గార్డెనింగే ఇష్టం బేట.
అవునా?
గార్డెనింగ్ ఇష్టం, కుకింగ్ ఇష్టం, ప్రశాంతంగా ఉంటది.
ప్రశాంతంగా ఉంటది.
వర్క్ అవుతుంది ఇంతసేపు వస్తే అన్ని ఏమైనా టెన్షన్ ఉన్నా పైకి వచ్చినాం అనుకో అన్ని చల్ల చెదరైపోతాయి.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం, దా- నాన్నకి వ్యవసాయమే, నేను కూడా చేసిన అన్ని పనులు కాబట్టి పోయి గ్రీను ఈ చెట్లలో తిరగడం అంటే చాలా ఇష్టము.
హ్మ్. ఓకే.
ఆ టైం సరిపోవట్లేదు ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఇంకా అన్ని తీసుకొచ్చి పెడదామంటే ఇక అన్ని కొంచెం ఆలోచించి చేయవలసి వస్తుంది.
పోన్లేండి. ఇంక అనుకుంటే ఇంక అది ఫార్ములా చెట్ల దగ్గర మనం ఇన్వెస్ట్‌మెంట్ సక్సెసే అవుతది.
ఆ!
సక్సెస్ అయ్యింది బేట
మేడం.
అట్‌లీస్ట్ మనకి ఇంట్లో యూజ్ అవుతాయి కదా అవన్నీ.
చాలా. అవునా.
ఇప్పుడు కూరగాయలు వేసినా, పండ్లు వేసినా మనమైనా తిన బయట
ఆ! మేడం.
ఆ, చాలా. ఆ, లేదు బేట, ఒక్కటే ఇత్తనం బేట, ఇప్పటికి నాలుగు కిలోల పైన వెళ్ళినాయి కాకర చెట్టు.
తెచ్చుకోవాలి కదా అవి. సో
ఒక్కటే ఇత్తనం అది పెట్టింది మేము.
మరెంత మంచి కానీ బావుంటుంది.
అం అంజీర్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం మేడం.
ఆ, అన్నీ.
ఆ!
అంజీర్ ఆహ్, హండ్రెడ్ రూపీస్ ఒక చెట్టు తీసుకున్నాము.
హ్మ్.
దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పండ్లు తిన్నాము.
<laughs> మన ఆరోగ్యం
<chuckles> ఆ,
ఆ!
బావుంటుంది. ప్లస్
అక్కడ ఒక మల్బరీ బేట, అది చూసే చిన్నగా ఉంది.
హ్మ్.
నిన్ననే పావు కిలో తెంపుకొచ్చిండు చే- పళ్ళు మల్బరీస్.
అబ్బా! <chuckles>
అవేంది ఉట్టి కొమ్మలు ఇట్లా మా చెల్లి వాళ్ళ ఇంటికి పోతే కట్ చేసుకొచ్చిన కొమ్మలకే.
ఆ! ఆ!
అందుకే అంటారు కదా బేట, నేచర్ చేస్తే ఏం కాదు, అది మళ్ళీ డబ్బులు మనకు తిరిగిస్తుంది అన్నట్టు.
అవును. ఇంగా మనకే,
హ్మ్.
అది బాగుంటది బేట అసలు.
మనకే మంచి ఆరోగ్యాన్ని ఇస్తది మెయిన్.
వీలైతే ఎవరైనా ఈ పని చేసుకోవచ్చు బేట.
హ్మ్.
అసలు మ- పైసలు ఫస్ట్ ఒక్కసారి పెడతాం వాటికి కానీ
ఆర్గానిక్ గదా! మొత్తము. ఏ మందులు
అవును.
మొత్తం ఆర్గానికే బేట. ఆ, లేదు బేట, కిచెన్ వేస్ట్ ఒకటి ఇస్తాను నేను.
లేకుండా మనం ఒరిజినల్‌గా చేసుకునేది కాబట్టి.
కిచెన్ వేస్ట్, బోర్వెల్ పౌడర్.
కిచెన్ వేస్ట్ వి ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి కిచెన్ వేస్ట్ లిక్విడ్ వీటికి ఇచ్చేస్తాం.
ఆ! ఓకే. ఓకే. సో, ఇంగ ఇబ్బందేముంది? చాలా సరదాగా చేసుకోవచ్చు. మన ఇంటి పైనే ఉంటది కాబట్టి.
సార్ అవును.
సో, అంటే మామూలుగా మీకు వంటలు ఇంత చక్కగా వండుతూ ఉంటారు కదా! అసలు ఓపిక ఎక్కడి నుంచి వస్తది మీకు?
ఓకే అంటే ఏమంటే ఫస్ట్ నాకు ఏం రావు నాన్న.
అంటే కొన్ని రో
నాకు పదమూడు ఏళ్ళకి పెళ్ళైంది, నేను ఆడకబెట్టాను అమ్మ వాళ్ళ దగ్గర. అసలు అన్నం ఏ పలుకు తొని తీయాలంటే తెలియదు నాకు. వంపు అప్పుడు వారుస్తురి కదా అన్నం వంపుతురి, అది ఏ పలుకుతోనే ఉండాలంటే తెలియదు.
అవును.
నేను ఒక్క బిడ్డను.
ఆ!
పెళ్లి చేసుకున్నాక చాలా పడ్డా, ఈ వంటలు రాక అది రాక ఇంత చేస్తాను.
అంకుల్ ఏమన్నా అనేవారా వంటలు?
అంకుల్ ఏమనలే ఈ వంటలు అక్కడ, మా అత్తయ్య బాధ పెట్టేది.
<laughs> ఆఫ్‌కోర్స్.
అలా మమ్మీ అంకుల్ ఎప్పుడు ఏమనలేదు.
ఆఫ్‌కోర్స్ అత్తయ్యలు కొంచెం.
అది ఆ, అది ఇక మా చిన్నాటి బిడ్డ చూయించింది నాకు. అప్పుడు ఆమె బెస్ట్ ఫ్రెండ్ లా ఉండేది, మొత్తం ఆమెను కుకింగ్ చేయించింది.
అవునా? హ్మ్.
ఇక అప్పటి నుంచి ఇక్కడి వరకు వచ్చినాయి నా వంటలు.
ఆ! పోన్లే మీ చిన్న ఆడబిడ్డ దగ్గర నేర్చుకున్నారు వంటలు.
ఆ చిన్నాటి బిడ్డ దగ్గర నేర్చుకునేదాన్ని నేను వంటలు.
ఇంగ అప్పుడు అంకుల్ భలే వండుతున్నావే అన్నారా?
ఆహా, ఎప్పుడు మెచ్చుకోలే అంకుల్,
ఏమని
అదేంటి అంకుల్ మెచ్ మెచ్చుకోవాలి.
ఎప్పుడు మెచ్చుకోడు.
ఇప్పటికైనా మెచ్చుకోవాలి. మాకే ఎంత టేస్టీగా ఉన్నాయి వంటలు.
ఉమ్.
లోపల ఉంటే చాలంటారా? బయటికి ఎక్కువ ఏమంటారు, బయటికి ఓపెన్ అప్ అవ్వరు కావచ్చు అంకుల్ కదా!
ఆ కాడు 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 నాన్న, ఉహు.
అంత ఎక్స్‌ప్రెసివ్ కాదు.
కాడు కాడు.
<chuckles> సో జీవితం ఎవరిది వచ్చింది? మీది వచ్చిందా? నాన్నగారిది వచ్చిందంటారా?
ఇద్దరు ఆపోజిట్
బద్ధకంలో బద్ధకంలో నాది, వర్క్‌లో మా మమ్మీది.
అంతేనా? <laughs> మరి వర్క్ చేస్తే బద్ధకం ఎక్కడి నుంచి వస్తది?
ఐడియాస్ ఐడియా ఐడియాస్
రాదు కదా!
ఐడియాస్ చాలా
ఓహ్!
ఐడియాస్
ఉంటాయి బేటా జీవితం చాలా.
ఐడియాలజీ అదంతా.
ఐడియాల మమ్మీది.
ఉమ్.
ఐడియాలు ప్లస్ కొంచెం యాక్టివ్‌గా ఉండడం అవన్నీ మీవి.
ఉమ్. నన్ను మా మా నాకన్నా మా అమ్మదని చెప్పుకోవాలి ఎక్కువ.
అవునా?
అమ్మ నాన్నది ఎక్కువ వచ్చింది ఆమెకు చేసి, మా నాన్నది ఎక్కువ వచ్చింది. ఆ తాతయ్య చాలా వచ్చింది అన్నట్టు.
తాతయ్య, అమ్మమ్మ. హ్మ్.
చేస్తే అట్లా చేస్తుంది, చేయలేదంటే ఇక ఆమె అంత మొండి లేదు. చేసిందంటే ఎంత నువ్వు అద్దపల్ల సంచాన్ని ఇట్లా తీసుకురా అంటే ఈజీగా తెచ్చేస్తుంది.
హ్మ్.
ఏదైనా వర్క్ అట్లా చేస్తుంది.
హ్మ్.
చేయలేదనుకో ఉహు, రాదు, దాని దగ్గరికి ముట్టదు అట్లా.
హ్మ్. <laughs> సో అంకుల్ మామూలుగా జీవిత ఇంటర్వ్యూ చేసినప్పుడు మేము తెలుసుకుంది ఏంటంటే జీవిత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సో అందుకు తను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు సక్సెస్ అయ్యాను అని చెప్పి ఏడ్చింది.
అవునా,
అవును.
నేను అనేది ఏంటంటే తన గురించి కాకుండా మీకు పర్సనల్గా మీకు కానీ మీకు కానీ ఎవరి దగ్గర నుంచైనా అవమానం ఎదురైన సందర్భాలు అలాంటివి ఉంటే ఏదైనా ఒకటి.
చాలా అయింది బేట, చాలా అయింది బేట.
హ్మ్.
ఈయన మా చిన్నాడి బిడ్డ దగ్గర చిట్టీలు పెట్టిండు బేట అంకుల్.
హ్మ్.
చిట్టీలు పెట్టి చిట్టీలు స్టార్ట్ చేసిండు. నాకు అప్పుడు ఏం తెలియదు, నేను చెప్తున్నా కాబట్టి నా ఇల్లు బయట అంతే, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు, బయట కూర్చొని మాట్లాడడం అంతవరకు. నాకు చిట్టీలు తెలియదు. ఇంత అయినా కానీ ఆ దేవుని కృప అనుకోవాలి అసలు. ఇట్లా చిట్టీలు స్టార్ట్ చేసిండు. ఆమె సపోర్ట్ ఇచ్చింది అన్నట్టు వాళ్ళ చెల్లెలు, నువ్వు పెట్టుకోపోను జాబ్ కానీ ఇట్లా పోతే వద్దులేనా నేను సపోర్ట్ చేస్తాను ఏం చెప్పుకున్నారో చిట్టీలు స్టార్ట్ చేసిండు అంకుల్.
హ్మ్.
చిట్టీలు స్టార్ట్ చేసి మూడేళ్ళు బాగా నడిచింది. అదేందో నడిచింది కానీ ఇంట్లో వరకు మాకు ఫుడ్కి డోకా లేకుండా ఉండే.
హ్మ్.
తర్వాత మొత్తం అంకుల్ లాస్ అయిపోయిండు చిట్టీలలో.
ఎందుకు?
చిట్టీలు ఎత్తుకున్నారు, ఎవ్వరు ఇవ్వలేరు డబ్బులు.
ఓహో!
అయినా తీసుకుంటారు కానీ ఆమె
చిట్టి పాట పాడినోళ్ళు తీసుకుంటారు కదా మేడం.
ఆ!
తెలిసి ఉండొచ్చు.
వాళ్ళు మళ్ళీ మళ్ళీ కట్టలేరు అన్నట్టు
ఆ!
అసలు కట్టలేడు, ఈయనకు అడగనికే ధైర్యం లేదు.
మోసం.
అయ్యో!
అయిపోయినాక మా చిన్నాడి బిడ్డ దగ్గర ఈయన అప్పు తీసుకుండంట. ఆమె ఇచ్చింది తీసుకుంది. తీసుకున్నాక సరే తర్వాత ఈయన లాస్ అయినాక ఎప్పుడైతే ఇంట్రెస్ట్ బంద్ అయిందో అప్పుడు మాకు వర్క్ వచ్చింది. అది ఇట్లా డబ్బులు కట్టలేడు వదిన అన్న ఇట్లా తీసుకున్నాడు.
హ్మ్.
అప్పుడు ఇట్లా అమౌంట్ ఇంత తీసుకుంటా అని చెప్పలేదు ఆమె.
హ్మ్.
అంటే సరేలే సక్కు ఇచ్చినావు కదా ఇచ్చిన ఆమెను ఇప్పుడు నువ్వు వంటలు నేర్పింది ఫస్ట్ నుంచి మేము బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు ఇద్దరం అట్లా ఉండేవాళ్ళం వదిన మరదలు.
హ్మ్. ఓహ్!
కానీ ఆమె నాకు చెప్పలేదు అప్పు ఇంత తీసుకుంటున్నాము ఇంత కడుతున్నాము అని ఏది చెప్పలేదు. ఆ సరేలే అమ్మ ఇటంగా ఉండే, సరేలే సక్కు కడతాము నువ్వు ఇప్పుడు ఎన్ని ఇచ్చినావు నా ల్యాండ్ ఉంది, అమ్మకి ల్యాండ్ ఉండే బేట అది అమ్మ కడతామన్నా అని ఆమె నుంచి చాలా టార్చర్ చూసిన.
హ్మ్. హ్మ్.
టార్చర్ చూసిన అమ్మకి ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉండే అంట. హార్ట్ ప్రాబ్లం ఏమో ఉండే ఆమె చనిపోయింది నాన్న.
అయ్యో!
ఆ చనిపోయినాక చావుకెళ్తాం కదా, ఇప్పుడు డబ్బులు అడుగుతున్నారు, అప్పుడు డబ్బులు లేవు, మొత్తం లాస్ అయిపోయింది అంకుల్.
హ్మ్. హ్మ్.
ఫుడ్ గిట్ట చాలా ఇంట్లో ప్రాబ్లం ఉంది మాకు. అయితే లాస్ అయిపోయినాక సావుకెళ్ళినాం నాన్న. అక్కడ ఒక ఆమె వచ్చి నువ్వే చేసినావు కదనే గలీజ్గా తిట్టి చేయి పట్టుకుంది.
మిమ్మల్నా? అయ్యో!
అక్కడైతే అసలు చనిపోయిన బిడ్డ ఇలాంటి మా నాన్న నుంచి చూడలేము మేము అప్పులదే. ఆ వంద మందిలో నాకు చేయి పట్టేసింది అది.
హ్మ్.
ఇట్లా నువ్వే తీసుకున్నావు కదా, నువ్వే కట్టలేవు, నువ్వు మా నీ నుంచే మా చిన్నమ్మ చనిపోయింది అని.
హ్మ్.
అలాంటి అదైతే తట్టుకోలేని బిడ్డ. దాని నుంచే హెల్త్ కొంచెం దెబ్బతింది, షుగర్ అప్పుడే అటాక్ అయింది, బీపీ అప్పుడే అటాక్ అయిపోయింది నాకు.
అన్నీ.
అదైతే నా లైఫ్లో నేను మర్చిపోంది బేట అది.
హ్మ్. అలా జరిగింది.
అది అలా జరిగింది.
వాళ్ళకి గూడా శిక్ష భగవంతుడేసిండు.
వేసిండు కానీ అదైతే నాకు,
హ్మ్.
అదే.
హ్మ్.
వాళ్ళకి తర్వాత పడ్డది అది, కానీ ఏం లాభం, అది నా మీదకి వచ్చింది.
హ్మ్. అంతే. ఫస్ట్ మీకి ఆహ్, ఒక నింద అనేది మీ మీదకొచ్చింది కదా!
మా మీద నా మీద పడ్డది నాన్న అది.
హ్మ్.